Hi everyone, welcome to our channel Lowkhya's Collections. మనం వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైందండి. చాలా రోజుల తర్వాత ఈ రోజు మనం ఒక కొత్త మోడల్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ అవ్వారండి. చాలా thank you so much everyone. మీకోసం ఒక కొత్త ఆఫర్ తీసుకొచ్చానండి. ఉప్పాడ పట్టులో ప్రీమియం క్వాలిటీలో మనకి స్మాల్ మిస్టేక్ శారీ ఒక శారీ ఉందండి. ఇది మన మగ్గాన్ని తయారైంది ఒక శారీ ఉంది. ఆ శారీ కేవలం మనకి బయట 9000, 9500 అలా సేల్ చేస్తారు. మనకి కేవలం 3500 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను ఆ శారీ. ఆ శారీ ఎలా ఉన్నది అనేది మీకు కూడా చూపిస్తాను. వాటితో పాటు ఇవన్నీ కూడా ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఉప్పాడ పట్టులో సెమీ పట్టు, ఎన్ని జామ్దాని వర్క్ అండి. ఇవన్నీ కూడా అతి తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చాను. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇది ఏ శారీకి ఇది బ్లౌజ్ అనేది ఉండదు. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ అయినా నచ్చితే మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇంకా కలర్స్ ఉన్నాయి, మీ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, వేరే మోడల్స్ కూడా ఉంటాయి. అవి కూడా మీ వాట్సాప్ నెంబర్కి పంపిస్తాను. మీరు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel, please support weavers. మీకు ఈ శారీస్ అన్ని కూడా మీనా వర్క్తో వస్తాయి. చూడండి, ఇది చూడండి, బ్లాక్ కలర్, ఇది క్రీమ్ షేడ్ వస్తుందండి, ఇది మస్టర్డ్ షేడ్. ఇవన్నీ కూడా చాలా మంచి కాంబినేషన్లు ఉన్నాయండి. అన్ని కూడా ప్రతి శారీ చూపిస్తాను. మీరు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. మీకు ఇంకా ఫొటోస్ కూడా పంపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. ముందు ఈ శారీస్ అన్ని కూడా మనం ఒక పక్క పెట్టుకుని ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మన చిన్న మిస్టేక్ ఉన్న శారీ చూద్దాం, అది ఎవరు తీసుకుంటారో కూడా చూద్దాం. ఒక శారీ ఉందండి. ఇదిగోండి, సింగిల్ పీస్ శారీ అండి. ఇది కలర్ కూడా చాలా క్లాసిక్ కలర్ అండి. కలర్ కూడా చాలా బాగుంటది. చూడండి, ఇది పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా మీకు శారీ మొత్తం కూడా మనకు బుటీస్ వస్తాయండి. మీకు మిస్టేక్ ఏదన్నది కూడా మీకు క్లియర్ గా చూపిస్తానండి. మనకి మొత్తం సిల్వర్ వీవింగ్ తో బుటీస్ వచ్చి కంచి బార్డర్, మన టూ సైడ్ కంచి బార్డర్ వస్తుందండి. ఇదిగోండి, మిస్టేక్ ఏంటంటే ఇది చూడండి, ఇక్కడ బ్లాక్ ఇష్ వచ్చిందండి, ఇది చిన్నగా. నెక్స్ట్ మనకి ఇంకోటి ఏంటంటే అండి, పైన బార్డర్ లో కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వచ్చాయి. దానివల్ల మీకు కేవలం 9000 రూపాయలు ఉన్న శారీ మీకు కేవలం 3500 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను. ఇందులో కూడా మనకి మీకు ఏమైనా కలర్స్ కావాలితే మన ప్యూర్ లో ఉన్నాయండి. అవి కూడా మీకు వేవర్స్ ప్రైస్ లో ఇస్తానండి. అవన్నా మీకు బయట 9500 అలా సేల్ చేస్తారు. అవి అయితే మన దగ్గర 6000 అలా పడతాయండి అవి. ఇదైతే మనకి కేవలం 3500 రూపాయలకి మాత్రమే అండి. చూడండి, శారీ కూడా చాలా గ్రాండ్ గా వస్తుందండి శారీ కూడా. ఇంకా నెక్స్ట్ మోడల్ వచ్చి మనం ఆఫర్ శారీస్ ఇవన్నీ కూడా మీకు శారీ చూపిస్తాను.
సారీస్ అన్ని కూడా ఉప్పాడ పట్టులో జామ్దాని వర్క్ అండి, సెమీ పట్టు అండి ఇవన్నీ కూడా. ఇది కేవలం మనకు వచ్చి 1350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. ఇది ఈ వర్క్ కంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది ఒకసారి మీకు సారీ ఓపెన్ చేస్తాను, మీరే చూడండి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తాయండి సారీస్ కూడా. మీకు ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు, చాలా మంచి క్వాలిటీ అండి. మనకి సారీ మొత్తం చూడండి, మొత్తం కూడా ఇది పళ్ళు డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందంటే ఎంత గ్రాండ్గా ఉంది. ఇది కూడా మనకి జామ్దాని వర్క్ వస్తుందండి. మీకు వర్క్ కూడా చూపిస్తా చూడండి, ఎక్కడ మీకు తగులుకోవడం కానీ ఏమి ఉండదు. ఈ సారీ కూడా మనకి కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇది మనకి సారీ డిజైన్ అండి. ఇది మొత్తం కూడా మనకి సారీ చూడండి ఎంత డిజైన్ వచ్చిందో. మన సారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది అండి. మన సారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఈ సారీస్ కేవలం మనకి 1350 రూపాయలు మాత్రమే. మీకు ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. ఇవి కూడా మనకి చాలా soft material and light weight saris అండి ఇవి. చూడండి, ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా ఇదిగోండి, ఇది మనకి పళ్ళు డిజైన్ వస్తుంది సారీ. చూడండి ఎంత బాగుందో, మనకి పళ్ళు డిజైన్ వస్తుంది అండి సారీ మొత్తం. ఇది మనకంతా హ్యాండ్ వీవింగ్ తో జామ్దానిలో వస్తుంది సారీ కూడా. ఇది మొత్తం మనకు ఒకే వీవింగ్. ఇది కూడా మనకి కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఎంత సారీ డిజైన్ అండి ఇది కూడా. మీకు ప్రతిదీ చూపిస్తాను చూడండి, మీకు ఇంకా క్లియర్ గా చూపిస్తాను చూడండి. సారీ మనకి ఈ సారీ చూడండి, ఈ సారీ వచ్చి లైట్ పీచ్ కలర్ వస్తుందండి సారీ. ఇది చూడండి ఎంత బాగుంటుందో సారీ కూడా. ఇది పీచ్ కలర్ లో లైట్ కలర్ వస్తుందండి, లైట్ పింక్ ఆ షేడ్ లో వస్తుందండి. మన పళ్ళు డిజైన్ అండి ఇది. చూడండి పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్ గా వస్తుందండి పళ్ళు డిజైన్. మన సారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగా క్లియర్ గా ఉందో. మనకి ఈ వర్క్ కూడా మనకి గ్రీన్ వైలెట్ వర్క్ లో అండి. దీనికి దానికి సెపరేట్ వర్క్ వస్తుందండి సారీ మొత్తం కూడా. ఇది కూడా కేవలం మనకి కేవలం 1350 రూపాయలు మాత్రమే పడుతుందండి ఈ సారీ కూడా. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్ లో ఉందండి సారీ. మనకి నెక్స్ట్ కలర్ వచ్చి మనకి అందరికి చాలా మందికి ఇష్టమైన కలర్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ చూద్దాం ఎలా ఉన్నదన్న సారీ చూడండి. ఇదైతే ఎక్సలెంట్ డిజైన్ ఉంది. ఇది కూడా జెరీ వర్క్ కూడా ఇచ్చాడు మనకి సారీలో. ఇది చూడండి, ఇదిగోండి మన సారీ మొత్తం కూడా ఎలా వర్క్ వస్తుందని చూసారా. ఇది మనకి గ్రీన్ థ్రెడ్, ఈ పింక్ కలర్ థ్రెడ్, వైలెట్, మనకి ఇదంతా సెపరేట్ వర్క్ అండి. ఇదంతా హ్యాండ్ వీవింగ్ వర్క్. మన బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా మనకి చాలా జెరీ వీవింగ్ తో థ్రెడ్ ఇచ్చాడండి మొత్తం కూడా. ఇది పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్ గా వస్తుందండి. పళ్ళు కూడా మంచి గ్రాండ్ గా వస్తుంది. విత్ బార్డర్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ లో వస్తుందండి.
ఇది కూడా మనకి 1350 రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, మనకి చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏ కలర్స్ కావాలో మీకు ఫొటోస్ పంపిస్తానండి. మన కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర. వెడ్డింగ్ కలెక్షన్స్ అన్ని ఆల్ ఓవర్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా మొత్తం కూడా మీకు చూపిస్తానండి. ప్రతి వీడియో కూడా మనకు ఫాలో ఈ సారీ ప్రతి వీడియో 2 డేస్కి ఒకసారి వస్తుందండి. మనకి ఈ సారీ చూడండి, పళ్ళు డిజైన్ వస్తుందండి. ఇదిగోండి, మీనాకారి వర్క్ వస్తుందండి. మనకి సారీ మొత్తం వర్క్ వస్తుందండి. దాంతోపాటు ఇది స్పెషల్గా కనిపిస్తుంది. ఇది కూడా మనకి శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. మీనాకారి వర్క్ వచ్చి బార్డర్లో ఇలా బుటాస్ వస్తాయండి. చూడండి, మొత్తం కూడా చాలా మంచి కాంబినేషన్ ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఈ శారీ కూడా మనకి 1350 రూపాయలు మాత్రమే అండి. ఇది మనకి బయట ఇది అయితే మనకి 2500, 3000 అలా సేల్ చేస్తున్నారు. మనం ఓన్లీ హోల్సేల్లో ఇస్తున్నాం ఇదంతా కూడా. మనకి ఇవి మగ్గం కూడా ఇక్కడ ఉంటుందండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది శారీ మొత్తం చూసారు, మన మీనాకారి వర్క్ వచ్చి ఆనంద కలర్ వస్తుంది శారీ కూడా. మొత్తం కూడా మనకి పింక్ అండ్ వైలెట్ ఎల్లో మొత్తం మీనాకారి వర్క్ వస్తుందండి. ఇది కూడా మన బార్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చాడు. ఇది వచ్చి మనకి పళ్ళు, ఈ పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనకి కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, ఇది కూడా మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. శారీ కూడా చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. గ్రే కాంబినేషన్ అండి ఇది. చూడండి, పళ్ళు కూడా మన మీనాకారి వర్క్ తో ఆల్ ఓవర్ వర్క్ జామ్దాని వర్క్ వచ్చిందండి. ఇదంతా పళ్ళు వస్తుందండి. మన శారీ మొత్తం కూడా ఇలాగ సింపుల్ డిజైన్ వచ్చిందండి. ఇది హెవీ లేకుండా చాలా సింపుల్ గా చాలా బాగుందండి శారీ. ఇది కూడా మనకి 1350 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి 1350 రూపాయలు మాత్రమే. ఇదంతా మన హోల్సేల్ అండి ఇది. మీకు నెక్స్ట్ కలర్ వచ్చి డార్క్ గ్రీన్ చూపిస్తుంది. ఇది కూడా మంచి కాంబినేషన్, వర్క్ కూడా చాలా బాగుంది. ఇది కూడా డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది చూడండి ఎంత బాగుందో వర్క్. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మీనాకారి వర్క్ తో చాలా మంచి కాంబినేషన్ లో వచ్చిందండి. వర్క్ కూడా చాలా మంచి కాంబినేషన్ లో చాలా బాగా సెట్ అయిందండి కలర్స్ అయితే. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుందండి. ఇదంతా పళ్ళు పార్ట్. ఇది కూడా కేవలం 1350 రూపాయలు మాత్రమే అండి. ఇది మనకి నెక్స్ట్ శారీ వచ్చి మనకి ఏ కలర్ చూపిస్తాను అంటే మనకి ఇదిగో చూడండి క్రీమ్ కలర్ అండి, కొద్దిగా డార్క్లో వచ్చిందండి. క్రీమ్ అంటే బాగా లైట్ రాలేదు, కొద్దిగా బిస్కెట్ షేడ్లో వచ్చింది, లైట్ బిస్కెట్ షేడ్లో వచ్చింది. ఇదంతా కూడా మనకి పళ్ళు పాటండి. ఇదంతా కూడా ఇది కూడా మనకి మీనాకారి వర్క్ వస్తుంది శారీ మొత్తం. ఇది కూడా మొత్తం బాడీ కూడా మనకి ఎలాగ వస్తుందండి చూడండి. ఇదిగోండి ఎలా స్ట్రైప్స్ వచ్చి వస్తుందండి. ఇది మనకి వెనకాల తగులుకోవడం కానీ ఏం ఉండదు. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ వస్తాయండి, అది మాత్రం మర్చిపోకండి. ఇందులో బ్లౌజ్ మాత్రం ఉండదండి. ఇది కేవలం ఇది కూడా 1350 రూపాయలు మాత్రమే. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చి పర్పుల్. ఈ పర్పుల్ కలర్ కూడా చూడండి, ఇది కూడా మంచి కాంబినేషన్లో ఇచ్చింది. వర్క్ కూడా మనకి చాలా హైలైట్గా ఉంది. మనకి ఇది కూడా పళ్ళు పాటు వచ్చిందండి, మొత్తం మీనాకారి వర్క్ వచ్చి బార్డర్ కూడా మనకి మీనాకారి బార్డర్ వచ్చిందండి. శారీ కూడా మనకి అదే వర్క్ కంటిన్యూగా మనకి స్ట్రైప్స్ డిజైన్ వచ్చింది. మనకి శారీ కూడా ఇదిగో శారీ మొత్తం కూడా చూడండి ఎంత క్లాస్గా ఉంది శారీ కూడా. ఇది కూడా మా వర్క్ కూడా చాలా బాగుందండి, కట్టుకుంటే మాత్రం ఇది చాలా క్లాస్గా ఉంటుంది. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి లైట్ ఆనంద్, లైట్ ఆనంద్లో చూద్దాం. ఇదిగోండి శారీ కూడా మనకి శారీ మొత్తం కూడా బుటీ స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా మనకి మీనాకారి బుటీస్ వచ్చి చూడండి. ఇది ఒక కలర్ ఇచ్చారు, ఇది మస్టర్డ్ ఇచ్చారు, ఇది గ్రీన్ ఇచ్చారు. ఇది కూడా మంచి కాంబినేషన్లో వచ్చిందండి. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా వచ్చిందండి. ఇది కూడా 1350 రూపాయలు మాత్రమే. ఈ శారీస్ అన్ని కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేయొచ్చు. కేవలం ఇది 1350 రూపాయలు మాత్రమే శారీ కూడా. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది కూడా మంచి కాంబినేషన్ చూడండి. ఇది మెరూన్ కాంబినేషన్ వచ్చిందండి శారీ. ఇదిగోండి పళ్ళు పాటు చూసారు ఎంత క్లాస్గా ఉందో. మనకి శారీ కూడా మొత్తం కూడా మనకి వర్క్ వస్తుంది. అదే వర్క్తో మనకి స్ట్రైప్ డిజైన్తో మొత్తం మీనాకారి వర్క్ వస్తుంది. ఇది కూడా కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇది దగ్గర మనకి ఇవే కాదండి, మీకు చూపించే ఇందులో మోర్ డిజైన్స్ ఉన్నాయి, మోర్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఇది బ్లాక్ కాంబినేషన్లో ఇది ఒక మంచి డిజైన్ అండి. ఇది కూడా బ్లాక్ లవర్స్, ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. మనకి వర్క్ కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుంది, సింపుల్ వర్క్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి ఫ్లవర్స్ ఇచ్చి అందులో మీనాకారి వర్క్ వచ్చింది. ఈ సారీ కూడా మనకి కేవలం 1350 రూపాయలు మాత్రమే.
ఇది చూడండి, ఇది కలర్ కూడా మనకి నేవీ బ్లూ షేడ్ లో వచ్చిందండి. ఈ కలర్ కూడా కరెక్ట్ చెప్పకపో కానీ కలర్ చాలా బాగుందండి. ఇది డైరెక్ట్ గా చూస్తే మనకి చాలా నీట్ గా అనిపిస్తుంది. సారీ మొత్తం మొత్తం మనకి బుటీ వర్క్ ఇచ్చారండి. చూడండి, సారీ మొత్తం మనకి ఇలా బుటీ వర్క్ వచ్చి మన పళ్ళు అనేది రిచ్ గా వచ్చిందండి పళ్ళు. ఈ సారీ కూడా కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి, మోర్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏమైనా కావాలితే మన వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి, కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు ఏ సారీ కావాలన్నా మన స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే please subscribe our channel, please support viewers. Thank you.